తన పాప గురించి డాక్టర్ చెప్పిన మాటలతో మినిస్టర్ ధర్మేంద్ర బాధపడుతూ ఉంటాడు. ఇంతలో తులసి కళ్ళు తెరిచి పాపని చూడాలని అడగడంతో పాప బరువు తక్కువగా ఉండడంతో ఇంక్యుబేటర్లో పెట్టామని ధర్మేంద్ర చెప్పడంతో తులసి షాక్ అవుతుంది. నా పాపకేమైంది, ఇప్పుడే చూడాలి అని తులసి అడగ్గా ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇప్పుడొద్దు అని అంటాడు. కానీ తులసి పాపను చూడాలని మారాం చేయడంతో భార్యను తీసుకెళ్లి చూపిస్తాడు ధర్మేంద్ర. ఇన్నాళ్లు నేను నోచిన నోములకు దేవుడు కరుణించాడు, పాపను అల్లారు ముద్దుగా కంటికి రెప్పలా చూసుకుంటాను అని తులసి అనడంతో ధర్మేంద్ర ఎమోషనల్ అవుతాడు. పాప బ్రతకదని తెలిస్తే తన భార్య దక్కదని వెంటనే రుద్రానికి ఫోన్ చేస్తాడు ధర్మేంద్ర. బిడ్డల్ని మార్చడానికి నాకు అభ్యంతరం లేదు అని, ఇంతకీ బిడ్డ తల్లిదండ్రులు ఎవరు అని మినిస్టర్ అడుగుతాడు. దాంతో రాజ్ కావ్యలను చూపిస్తుంది రుద్రాణి. ఇంత పెద్ద హాస్పిటల్లో జనం తిరుగుతూ ఉండగా ఈ పని చేయగలమా అని మినిస్టర్ భయపడగా డాక్టర్ నర్సుకు డబ్బుల ఆశ చూపించి కొనేయమంటుంది రుద్రాణి. డాక్టర్ మన మాట వినడని భావించి నర్సుకు డబ్బులిచ్చి బిడ్డల్ని మార్చేస్తాడు మినిస్టర్. ఉదయాన్నే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వచ్చి పాపం చూడాలని అడగడంతో డాక్టర్ బిడ్డను తీసుకొచ్చి కావ్య చేతిలో పెడుతుంది. చిన్నారి స్పర్శ తగలగానే ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని కావ్య గుర్తుపట్టి గట్టిగా ఏడుస్తుంది. ఆ మాటలతో రాజ్ దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతారు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక జనవరి పంతొమ్మిదవ తేదీ ఎపిసోడ్ తొమ్మిది వందల ముప్పై మూడులో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. పాప నీకు వారం రోజులుగా దూరంగా ఉండటం వల్ల స్పర్శ కొత్తగా ఉండుంటుంది, అయినా నీ పాప కాకుండా పోతుందా అని కావ్యపై మండిపడుతుంది డాక్టర్. వారం కాదు, ఎన్ని రోజులైనా నా పాప స్పర్శ నాకు స్పష్టంగా గుర్తుంది. నా బిడ్డను తాకిన ఆ క్షణం అప్పుడు కొట్టుకున్న నా గుండె ఇప్పుడు ఈ బిడ్డను తాకితే రావడం లేదు అనంటుంది కావ్య. నా మనసందుకు ఒప్పుకోవడం లేదు అనంటుంది. దాంతో అపర్ణ, ఇందిర నచ్చజెప్పాలని చూస్తారు. కాని కావ్య వాళ్లపై సీరియస్ అవుతుంది. నేను గొంతు చించుకుని అరుస్తున్నా మీకెవ్వరికీ అర్థం కావడం లేదు అని ఫైర్ అవుతుంది. నువ్వు మాట్లాడుతున్నది తప్పు అని రాజు కూడా సీరియస్ అవుతాడు. మా హాస్పిటల్లో ఇలాంటి ఆపరేషన్ చేయడం ఇదే ఫస్ట్ టైం, నీకెందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది అని డాక్టర్ సీరియస్ అవుతుంది. నా పాపకు కుడి చేతిపై పుట్టుమచ్చ ఉండాలి, మరి ఈ పాపకు పుట్టుమచ్చ లేదు, నా బిడ్డ మారిపోయింది, నా బిడ్డనెవరో మార్చేశారు అని కావ్య అనడంతో అంతా ఆలోచనలో పడతారు. నీ చేతులతో పాపని ఇంక్యుబేటర్లో పెట్టి ట్యాగ్ వేసి తీసుకొచ్చాను, పాపకు వేసిన ట్యాగ్ అలాగే ఉంది, పాప మారిపోదు అని అంటుంది డాక్టర్. మీరెన్ని చెప్పినా నేను వినను, ఈ పాప ట్యాగ్లు అంతా అబద్ధం, నా పాపను మార్చేశారు అని మండిపడుతుంది కావ్య. ఈ పాప నా పాప కాదు అంటూ కావ్య అలాగే బెడ్ మీద పడిపోవడంతో అంతా కంగారు పడతారు. పాపనెత్తుకుని ముద్దు చేస్తూ ఉంటాడు మినిస్టర్ ధర్మేంద్ర. పాపను మీ రాజకీయాలకు దూరంగా ఉంచమని భర్తతో అంటుంది తులసి. ఊరంతా పిలిచి నా రాజకీయ వారసురాలిగా ప్రకటించాలని నేనంటుంటే నువ్వు వద్దు అంటున్నావా అని మండిపడతాడు. నా కూతురు ఎవ్వర్నీ బాధ పెట్టకుండా ఒక మంచి మనిషి అయితే అంతే చాలు అని అంటుంది తులసి. మీ పవర్ను ఉపయోగించి ఏం చేశారో అని అంటూ ఉండగానే రుద్రాణి వచ్చి మీతో అర్జెంటుగా మాట్లాడాలి అంటూ ధర్మేంద్రను పక్కకి తీసుకెళ్తుంది. మీరు వెంటనే ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోండి అని రుద్రాణి అనడంతో ధర్మేంద్ర షాక్ అవుతాడు. బిడ్డల్ని మార్చినట్టు కావ్య గుర్తుపట్టేసింది అని రుద్రాణి చెప్పడంతో మనం బిడ్డల్ని మార్చిన విషయం మా డాక్టర్కే తెలీదు, అలాంటిది కావ్యకెలా తెలుస్తుంది అని అడుగుతాడు ధర్మేంద్ర. బిడ్డని చేతిలోకి తీసుకోగానే తన బిడ్డ కాదని తెలిసిపోయింది. పాప చేతికి పుట్టుమచ్చ ఉండడం కావ్య గమనించింది. పాప మీకు దూరం కాకూడదంటే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది రుద్రాణి. కావ్య బిడ్డను పట్టుకుని తన బిడ్డ కాదని ఎందుకు చెప్పిందో అర్థం కావడం లేదని దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. కాసేపు కావ్యని రెస్ట్ తీసుకోనివ్వమని అంటాడు రాజ్. హాస్పిటల్లో బిడ్డలు మారిపోయే అవకాశం ఉంటుందా? వారం రోజులుగా బిడ్డని చూస్తూనే ఉన్నాం, బిడ్డలా మారిపోతుంది, తను డిస్టర్బ్ అయ్యింది, ప్రస్తుతం తన మైండ్ తన కంట్రోల్లో లేదు అని అంటాడు రాజ్. ఇంట్లో గొడవలు, రుద్రాణి అత్తయ్య అలా చేయడం, నువ్వు జైలుకు వెళ్లడం వదిన తట్టుకోలేకపోయింది. పైగా డెలివరీ టైంకి నువ్వు తన పక్కన ఉంటావో లేదో అన్న భయం తనని ఇంకా భయపెట్టింది. ఇన్ని కారణాల వల్లే వదినకు ఇలాంటి అనుమానం మొదలైందనిపిస్తోంది అనంటాడు కళ్యాణ్. కళావతికి ఎంత ధైర్యం చెప్పినా తను మాత్రం భయపడుతూనే ఉంది అనంటాడు రాజ్. ఇంతలో నర్సొచ్చి కావ్య తన బిడ్డ కోసం పిల్లల వార్డు మొత్తం గొడవ పడుతోందని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆమెను అడ్డుకుంటారు. ఇంతలో డాక్టర్ అక్కడికి రాగానే మీరు నా బిడ్డను దూరం చేశారు అని కావ్య మండిపడుతుంది. బిడ్డను మార్చడం అంత తేలిక కాదని సీరియస్ అవుతుంది డాక్టర్. మినిస్టర్ ధర్మేంద్ర పాపను డాక్టర్ చక్రవర్తి పరీక్షిస్తూ ఉండగా మమ్మల్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నారు అని అడుగుతుంది తులసి. ఇంకా టైం పడుతుంది, ఇప్పుడే ఏం చెప్పలేం అని అంటాడు డాక్టర్. అంతలో ధర్మేంద్ర వచ్చి మమ్మల్ని అర్జెంటుగా డిశ్చార్జ్ చేయండి అని ఆర్డర్స్ వేస్తాడు. పాప కండిషన్ సీరియస్ గా ఉంది, ఆపరేషన్ చేయాలి అని అంటాడు డాక్టర్. ఐదు నిమిషాల్లో మేమిక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఆర్డర్స్ వేస్తాడు మినిస్టర్. డాక్టర్ రాజును పిలిచి కావ్య గురించి చెప్తుంది. ఒత్తిడి, మితిమీరిన ఆలోచన, ప్రేమ తనని బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఆమెను బాగా చూసుకోవడం మీ ఫ్యామిలీ బాధ్యత అని అంటుంది. తన కారణంగా అందరూ డిస్టర్బ్ అయ్యారు, మీరు వెంటనే ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోండి అని అంటుంది. ఇంట్లో ఉంటే వాతావరణం మారుతుంది, ప్రేమగా చెప్పండి, అర్థం చేసుకుంటుంది అని అంటుంది డాక్టర్. అక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది.